Hi friends, welcome back to my channel. Bread pudding చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. ఇప్పుడు బ్రెడ్ పుడ్డింగ్ తయారు చేయు ప్రాసెస్ మనము చూసేద్దాము. ముందుగా నేను 4 బ్రెడ్ స్లైస్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుంటున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకుంటున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. దీన్ని పంచదార కరిగేంత వరకు కూడా ఉంచేసుకోవాలి. ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు బౌల్లో ఇదంతా స్ప్రెడ్ చేసేసి ఇందులో బ్లాక్ కిస్మిస్ ఈ విధంగా పెట్టేసుకుందాము. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మరో బౌల్ తీసేసుకొని అందులో 2 ఎగ్స్ బ్రేక్ చేసి వేసేసుకుందాము. ఇందులో ఫ్లేవర్ కోసం నేను వెనీలా ఫ్లేవర్ని తీసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫ్లేవర్ని మీరు తీసుకోవచ్చు. నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను అది. ఇప్పుడు అది వేసాక మొత్తం ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో నేను కప్పున్నర మిల్క్ని వేసుకుంటున్నాను. షుగర్ని 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి వేసాక ఇందులో బ్రెడ్స్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కిస్మిస్ అండ్ బ్లాక్ కిస్మిస్ వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఇదంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ వాటర్ వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి, ఉడికిందో లేదో చూసేసుకుందాము. ఉడికాది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూస్తేనే తినేయాలి అనే విధంగా ఉంది కదా, తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అది కామెంట్ బాక్స్లో తెలపండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా షేర్ కూడా చేయండి. Thank you.